వైశంపాయనుడు ఇలా చెప్పాడు. తెలినవ్వుతో కాటుక కనులు గల ద్రౌపది చిక్కువడిన చక్కని నల్లని సన్నని మెత్తని పొడవైన జుట్టును పైకి ముడిగట్టుకుని కుడివైపునకు మలచుకున్నది. ఆమె బాగా మాసిన చీర కట్టుకుని సైరంధ్రీ వేషం దాల్చి కష్టాలలో ఉన్నదాని వలె సంచరిస్తున్నది. అలా తిరుగాడుతున్న ద్రౌపదిని నగరంలోని పురుషులు స్త్రీలు సమీపించి, నీవెవరివి, ఏమి చేయాలనుకుంటున్నావు అని అడిగారు. రాజేంద్ర, ఆమె వారితో ఇలా అన్నది, నేను సైరంధ్రిగా ఇక్కడకు వచ్చాను. నన్ను నియోగించిన వారు చెప్పిన పనిని చేయాలనుకుంటున్నాను. ఆమె యొక్క రూపము, వేషము, నేర్పుగల మాట గమనించి తిండి కోసం వచ్చిన దాసిగా ఆమెను వారు నమ్మలేకపోయారు. అప్పుడు విరాటుని ప్రియమైన భార్య కేకయ రాజకుమారి సుధేష్ణ మేడపై నుండి ద్రౌపదిని చూసింది. అటువంటి రూపంతో దిక్కులేనిదై ఒకే వస్త్రం ధరించియున్న ద్రౌపదిని ఆమె పిలిపించి, కళ్యాణి, నీవెవరవు, ఏమి చేయాలనుకుంటున్నావు అని అడిగింది. అప్పుడు ద్రౌపది ఆమెతో ఇలా అన్నది, నేను సైరంధ్రిని, నన్ను పనిలో నియోగించిన వారి పనులు చేయాలనుకుంటున్నాను. భామిని, నీవు చెప్పినట్లు నీ రూపం లేదు. ఇట్టి రూపం కలది సైరంధ్రి కాజాలదు. అనేక దాసదాసీజనులకు పని చెప్పేటట్లుగా నీవున్నావు. నీ శరీరము, నీ నీ లక్షణాలు అన్నీ చూస్తూ ఉంటే నీవు సైరంధ్రివి కాజాలవు, కాజాలవు, కాజాలవు అని నా మనస్సు చెబుతున్నది. శరత్కాలపు కలువరేకుల వంటి కన్నులు, పరిమళము, ఆ కలువలతో సేవించిన లక్ష్మితో సమాన రూపము కల నీవు దాసివి కాజాలవు. కళ్యాణి, నీవెవరో నిజం చెప్పు. ఎలాగైనా నీవు దాసివి కాజాలవు. యక్షకన్యవా, దేవతవా, గంధర్వ యువతివా, అప్సరసవా? నీవు దేవకన్యవా, నాగకన్యవా, లేక ఈ నగర దేవతవా? విద్యాధరివా, కిన్నరివా, లేక సాక్షాత్తు రోహిణివా? నీవు అలంబుసవా, మిశ్రకేశివా, పుండరీకవా, మాలినివా? వీరందరూ అప్సరకాంతలు కదా. ఇంద్రాణివా, లేక వరుణుని భార్యవా, విశ్వకర్మ భార్యవా, ధాత భార్యవా, ప్రజాపతి భార్యవా? ఎవరు నీవు అని అడిగింది సుధేష్ణ. అందుకు ద్రౌపది ఇలా చెప్పింది, నేను దేవతా స్త్రీని కాను, గంధర్వ స్త్రీని కాను, అసుర స్త్రీని కాను, రాక్షస స్త్రీని కూడా కాను. నేను సేవ చేసి జీవించే సైరంధ్రిని. నేను నీకు నిజం చెబుతున్నాను. గంధాది విలేపనాలు బాగా తయారు చేసి పూయగలను. కేశాలను బాగా అలంకరించడం ఎరుగుదును. మల్లికలు, కలువలు, పద్మాలు, చంపకాలు వీటి దండలు చిత్ర విచిత్రంగా అందంగా కూర్చగలను.
శ్రీకృష్ణుని ప్రియమైన పట్టమహిష సత్యభామను సేవించాను. కురువంశజులలో పాండవుల భార్య మిక్కిలి సౌందర్యవతి అయిన ద్రౌపదిని సేవించాను. ఇలా అక్కడక్కడ తిరుగుతూ మంచి భోజనం వస్త్రాలు లభించినంతకాలం అక్కడే ఆనందించేదాన్ని. ద్రౌపదీదేవి స్వయంగా మాలిని అని నాకు పేరు పెట్టింది. సుధేష్ణాదేవి, అటువంటి నేను ఇప్పుడు నీ మందిరానికి వచ్చాను. నిన్ను నా నెత్తిన పెట్టుకుంటాను, నాకెట్టి సందేహం లేదు. కానీ రాజు తన మనసంతా నీ మీద పెట్టి నిన్ను కోరకుండా ఉంటే నీవు ఇచ్చట ఉండవచ్చు అని తన మనసులోని మాట వెలిబుచ్చింది సుధేష్ణ. ఈ రాజకులంలో స్త్రీలు, నా మందిరంలోని స్త్రీలు అందరూ నిన్నే ఆసక్తితో చూస్తున్నారు. ఇక నీవు పురుషుడిని మోహింపజేయకుంటావా? నా ఇంట్లో ఈ వృక్షాలను చూడు, అవి కూడా నిన్ను చూడడానికి వంగుతున్నట్లుగా ఉన్నాయి. ఇక ఏ పురుషుణ్ణి నీవు మోహింపజేయలేవు? శుశ్రోణీ వరారోహ, మా రాజు విరాటుడు మానవులలో సబ్ లభ్యంగాని అందమైన నీ శరీరం చూసి నన్ను వదిలి నిండు మనస్సుతో నిన్ను కోరుతాడేమో. దోషం లేని శరీర సౌష్ఠవం నీది. చంచలములు విశాలములు అయిన కళ్లతో నీవు చూస్తే ఏ పురుషుడైనా కామానికి వశం కావలసిందే. అందమైన నవ్వు, చక్కని శరీర సౌష్ఠవము కల నిన్ను ఎవరు చూసినా మన్మధునికి వశం కావలసిందే. అందమైన కనుబొమ్మలు గలదానా, తన చావు కోరి తానే వృక్షాలెక్కేవాడిలాగా ఈయన ఈ నా రాజభవనంలో నిన్ను ఉంచుకొనడం నాకు కష్టం కలిగిస్తుంది. తెలినవ్వు గలదానా, ఆడపీత తనకు చావు తెచ్చే గర్భం ధరించినట్లు నీవిక్కడ ఉండడం మాకు మృత్యుప్రదం అవుతుంది. సుధేష్ణాదేవి మాటలు విన్న ద్రౌపది, ఓ భామిని, నేను విరాటుని చేయగాని వేరొకని చేయగాని ఎప్పుడునూ పొందశక్యం కాని దాన్ని. నాకు యువకులైన గంధర్వులు ఐదుగురు పతులున్నారు. బలవంతుడైన ఒకానొక గంధర్వరాజు యొక్క కుమారులు నిత్యం నన్ను రక్షిస్తారు. నేను కఠినమైన నియమం గలదానను. నాకు ఎంగిలి పదార్థం పెట్టరాదు, పాదాలు ఒత్తమని చెప్పరాదు. అటువంటి వారి దగ్గర నేను నివసిస్తే నా గంధర్వపతులు సంతోషిస్తారు. ఇతర స్త్రీలను వలె నన్ను కోరితే వాడు ఆ రాత్రే మరో శరీరంలో ప్రవేశించవలసినదే, తన శరీరం విడిచిపెట్టవలసినదే. అమ్మా, నన్ను నా ధర్మం నుండి ఎవరూ చెలింపచేయలేరు. ఇప్పుడు కష్టాలలో ఉన్న బలవంతులైన నా గంధర్వ ప్రియులు చాటుగా ఉండి నన్ను నిత్యమూ రక్షిస్తూ ఉంటారు.
ద్రౌపదీదేవి ఈ మాటలు విన్న తర్వాత సుధేష్ణాదేవి అన్నది కదా, ఆనందదాయిని అయితే నీవు కోరినట్లే ఇక్కడ ఉండవచ్చు. పాదాలు గాని ఎంగిలి గాని నీవు తాకనవసరం లేదు. ద్రౌపది ఇలా విరాటుని భార్యచే ఓదార్చబడి పతివ్రతాధర్మం ఆచరిస్తూ ఆ నగరంలో నివేశించింది, ఆ నగరంలో ప్రవేశించింది. ఆ రోజు నుంచి అక్కడే నివసించింది. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.